వారంలో కొన్ని రోజులైనా ఆయిల్ లేకుండా ఉండే టిఫిన్ తినాలనిపిస్తుంది. అలానే అస్తమానం ఇడ్లీ తినలేం కదా. ఇంకోటి ఏంటంటే చట్నీకైనా కొంచెమైనా ఆయిల్ పడుతుంది కదా, కానీ ఈ tandury టమాటో చట్నీకి ఒక్క చుక్క కూడా ఆయిల్ అవసరం ఉండదు. జొన్న రొట్టె పుల్కాలకి ఇది బెస్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. రైస్లోకి అయితే బాగోదు. రెండు పుల్కా ఒక చిన్న బౌల్ చట్నీ, పొట్ట చక్కగా నిండిపోతుంది. ఎందుకో ఇది పొట్ట నిండి ఫీలింగ్ వచ్చేస్తుంది త్వరగా. ఆయిల్ అనే కాదు, ఉప్పు, కారం, పులుపు అన్నీ చాలా తక్కువ పడతాయి అన్నమాట ఈ చట్నీకి. ఇప్పుడు ఇది ప్రాసెస్ చూసేద్దాం. ఈ స్టవ్ మీద ఈ రోటి ఇది ఉంటుంది కదా కాల్చుకునేది, అది పెట్టేసుకొని దాని మీద టమోటాలు ఇట్లా కడిగి తుడిచేసుకొని ఇలా పెట్టుకొని టూ సైడ్స్ టర్న్ చేస్తా కాల్చుకుంటూ ఉండాలి. దాంట్లోనే ఒక వెల్లుల్లి గబ్బ ఇట్లా ఒక పచ్చిమిర్చి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి రెండు మూడు వేస్తే ఎక్కువ అనిపిస్తుంది కారం. ఆయిల్ లేకపోవటం, ఆయిల్లో వే ఆయిల్లో పచ్చిమిర్చి వేగితే కారం ఉండదు ఉండదు. ఇదేంటంటే ఇట్లా ఆయిల్ ఉండదు కదా, అందువల్ల కారం కూడా చాలా తక్కువ పట్టిద్ది. ఒక తర్వాత ఇవి అవన్నీ మగ్గిపోయిన తర్వాత ఇట్లా తీసుకొని దీనిపైన పొట్టు తీసేసుకోవచ్చు. వాటర్తో ఏం కడగవసరం లేదు. బయట స్టవ్ ఉంటుంది కదా, వాటికైతే మురికవుతుందని కడుక్కోవచ్చు, కానీ వీటికి ఏం అవసరం లేదు. తర్వాత ఇట్లా పీల్ చేసిన తర్వాత ఒక ప్లేట్లో పెట్టుకొని ఇట్లా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇవి రోటి పచ్చడి అనమాట. ఇది మిక్సీలో వేస్తే పేస్ట్ లాగా అయిపోతే బాగుండదు. రోట్లో అన్నా చేసుకోవాలి, లేకపోతే ఈ వెజిటేబుల్ చాపర్లన్నా చేసుకోవాలి. ఆ కట్ చేసిన పీసెస్ ఈ చాపర్లో వేసేసుకొని అలా చాప్ చేసుకోవాలి. తర్వాత ఇది టమాటా చాప్ చేసుకున్న తర్వాత ఒక ఆనియన్ ఒకటి చిన్నది ఇట్లా పీసెస్ చేసుకొని ఆనియన్స్ కూడా చాప్ చేసుకోవాలి. ఆనియన్స్ చాప్ చేసుకున్న తర్వాత వెల్లుల్లి, తర్వాత పచ్చిమిర్చి, తర్వాత కొత్తిమీర వేసుకొని చాప్ చేసుకోవాలి. చాప్ చేసుకున్న మిశ్రమం ఒక బౌల్ వేసుకొని ఇందాక ప్యూరీ ఉంది కదా అది దీంట్లో వేసి కలుపుకోవాలి. కలుపుకొని దాంట్లోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్టు, ఒక పావు టీ స్పూను కారం, ఇంకా ఒక కొంచెం నిమ్మరసం కూడా కొంచెం పడుతుంది. దీని చెప్పే కదా దీంట్లో అన్నీ తక్కువే పడతాయి. చక్కగా అలా రాగా చక్కగా తినేయచ్చు అనమాట, బాగుంటుంది. జహోకో రుచి అంటారు కదా, ట్రై చేసి మీరు కూడా చెప్పండి ఎలా ఉందో. చక్కగా ఎప్పుడు రోటీలోకి గ్రేవీ కర్రీ అంటే ఒక్కొక్కసారి టైం ఉండదు కదా, ఇలా సింపుల్గా హ్యాపీగా హెల్తీగా సింపుల్గా టేస్టీగా చేసుకొని తినేసేయచ్చు.